శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు యాభై తొమ్మిది అరవై ఈ రెండు శ్లోకాలకే ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ రెండు శ్లోకాలని చదువుకుందాం. manuvidya చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకుందాము. ముందుగా manuvidya, పరమేశ్వరి యొక్క పంచదశి మంత్రాన్ని మొట్టమొదటగా ఉపాసన చేసినటువంటి వాడు మొట్టమొదటి మనువు. అంటే మనువు ఎవరు అంటే మనకి మనకి ఈ సృష్టి క్రమంలో మొత్తం పద్నాలుగు మంది మనువుల్ని గురించి చెప్తారు. అందులో మొదటి మనువు జగన్మాతని గురించి ఆరాధించాడనమాట. ఈ ఈ మనువు చేత ఆరాధించబడినటువంటి తల్లి ఎవరెవరు ఈ మనువులు అంటే పద్నాలుగు మంది పేర్లు తెలుసుకుందాము. స్వాయంభువ స్వాయంభువ మనువు, స్వారోచిషుడు, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత, సూర్యసావర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, రుద్రసావర్ణి, ధర్మసావర్ణి, రౌచ్య, భౌచ్యులు. వీళ్ళు పద్నాలుగు మంది. ప్రస్తుతం మనకి ఏడవ మన్వంతరం జరుగుతూ ఉన్నది. అందుకనే ఏదైనా పూజా విధానం అది చేసుకునేటప్పుడు వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాది అని చెప్పి మనం సంకల్పంలో చెప్పుకుంటూ ఉంటాం. ఆ వైవస్వత మన్వంతర కాలంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈ పద్నాలుగు మంది మనువుల్లో మొట్టమొదటిగా మనువు మొట్టమొదటి మనువు ఉపాసించాడు కాబట్టి manuvidya అనేటువంటి నామంతో తల్లి ప్రసిద్ధురాలైంది. తర్వాతి నామం చంద్ర విద్య. చంద్రుడు కూడా ఉపాసించాడు తల్లిని. చాలామంది జగన్మాత యొక్క వైభవాన్ని కీర్తిస్తూ ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుని గొప్ప గొప్ప శక్తులు పొందినటువంటి వాళ్ళు మనకి చాలామంది కనిపిస్తూ ఉంటారు చూడండి. మొట్టమొదట ఉపాసించినటువంటి వాడు మనువు, ఆ తర్వాత చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, దుర్వాసుడు, వీళ్ళందరూ కూడా పరమేశ్వరుని ఆరాధించినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా దేవి ఉపాసకులే. చంద్రుడు కూడా ఉపాసించాడు కాబట్టి చంద్ర విద్య అనేటువంటి నామంతో తల్లి ప్రసిద్ధురాలవుతున్నది. తర్వాతి నామం చంద్రమండల మధ్యగా. ఎక్కడ ఉంటుంది ఈ చంద్రమండలము అంటే షట్చక్రాలని గురించి చెప్పుకునేటప్పుడు షట్చక్రాల పైన కూడా ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత బ్రహ్మరంధ్రం దగ్గర శిరస్సు భాగంలో సహస్రార కమలం ఉంటుంది. ఆ యోగ సాధన చేసేటువంటి వాళ్ళకి, ఆ స్థితి దాకా వచ్చినటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ సంగతి. అక్కడ ఆ సహస్రదళ పద్మంలో కర్ణిక అంటే ఆ పద్మం యొక్క మధ్య ప్రదేశంలో ఉండేటువంటి తల్లి అన్నమాట. అందుకని చంద్రమండల మధ్యగా, మామూలుగా మనం చూస్తూ ఉండేటువంటి చంద్రుడికి వృద్ధి క్షయాలు ఉంటాయి, కానీ అక్కడ ఉండేటువంటి చంద్రుడు అమృత స్వరూపుడు, ఘనీభవించినటువంటి అమృత స్వరూపం. ఆ అమృత స్వరూపము మన శరీరంలో ఉండేటువంటి డెబ్బై రెండు వేల నాడుల్ని ఏ విధంగా తడుపుతుంది అని చెప్పినంటే, ఈ యోగ సాధన, తీవ్ర సాధన చేసేటువంటి వాళ్ళ శరీరంలో అనేక అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఆ కుండలిని శక్తి పైకి జాగృతమయ్యి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసేటప్పుడు విపరీతమైనటువంటి ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్క గ్రంథిని భేదించుకుంటూ వస్తుంటే శరీరంలో విపరీతమైనటువంటి ఉష్ణం కలుగుతుంది, వేడి కలుగుతుంది. ఆ వేడి సహస్రారం దాకా గనక వెళ్ళినట్లయితే అక్కడ ఘనీభవించినటువంటి చంద్ర రూపంలో ఉండేటువంటి అమృత అమృతము అక్కడ కరిగి అది శరీరం అంతా కూడా ప్రవహిస్తూ ఉంటుందట. అప్పుడు వాడికి సమస్తమైనటువంటి సిద్ధులు కలుగుతాయి. భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా తెలియగలిగినటువంటి స్థితిలో ఆ సాధకుడు ఉంటాడు. ఎక్కడికైనా సరే సంకల్పం మాత్రం చేత ప్రయాణం చేయగలిగినటువంటి శక్తి కూడా వాళ్ళకి వస్తుంది. కామరూప ధారిత్వం కూడా వస్తుంది. సర్వసిద్ధులు లభిస్తాయన్నమాట. manuvidya, చంద్ర విద్య, చంద్రమండల మధ్యగా, చంద్రమండల మధ్య స్వరూపిణి అయినటువంటి ఆ తల్లిని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ నామంతో. తర్వాతి నామం చారురూప చారుహాస. సంస్కృతంలో చారు అనేటువంటి పదానికి సౌందర్యము, చక్కదనము అనేటువంటి అర్థాలు తీసుకోవాలన్నమాట. మనోహరమైనటువంటి సౌందర్యాన్నే చారు అని చెప్పినది సంస్కృతంలో అంటారు. చారుహాస, ఆ తల్లి చక్కని చిరునవ్వు, మందస్మిత ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అని చెప్పి మొదటిలో ఏ విధంగా చెప్పుకున్నామో ఆ విధంగా తల్లి మందహాసం, మందస్మిత అయినటువంటి తల్లి, చక్కని చిరునవ్వు కలిగి ఉండేటువంటి తల్లి. దీన్నే శంకరాచార్యుల వారు చక్కని శ్లోకం రాస్తారు. సోమార్ధాంకిత మస్తకాం ప్రణమతాం నిసీమ సంపత్ప్రదాం సుశ్లోకాం భ్రమరాంబికాం స్మితముఖీం శంభో సఖీం త్వాం నమః. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ నామాలన్నీ కూడా ఆ ఒక్క శ్లోకంలోనే వచ్చేస్తాయి. ఆ తల్లి శంభుని యొక్క రాణి, శంభుని యొక్క సఖి, స్మితముఖి, అదేవిధంగా ఆ చంద్రకళను ధరించినటువంటి పరమేశ్వరి, చారురూప చారుహాస చారుచంద్ర కళాధర అని ఈ శ్లోకానికి అర్థం. manuvidya చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారుచంద్ర కళాధర అని తల్లి యొక్క బాహ్య సౌందర్యము, అంతః సౌందర్యము, తల్లి యొక్క తత్వము, పరమేశ్వరి యొక్క తత్వము, ఇవన్నీ కూడా ఈ ఒక్క శ్లోకంలోనే చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఇంకా అరవయో శ్లోకంలో చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన. చరాచర జగత్తు అంటే ఏంటి? చెలించేటువంటి జగత్తు చెలించనటువంటి జగత్తు, ఇదే స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తు అని చెప్పుకుంటాం. దీనిలో స్థావరములు అంటే ఏంటి? కదలనటువంటివి. జంగమాత్మకములు అంటే కదిలేటువంటివి. ప్రాణులన్నీ కూడా కదులుతూ ఉంటాయి. పశుపక్షి మృగాదుల దగ్గర నుంచి మనుషుల దగ్గర నుంచి అందరూ కదలు కదలిక ఉన్నటువంటి వాళ్లే కదా. మరి స్థావరమైనటువంటి జగత్తు, కొండలు, పర్వతాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎడారి ప్రదేశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే వీటికి కూడా అంతో ఎంతో చలనం ఉన్నది అని చెప్పి ఈ మన పురాణాలన్నీ గ్రంథాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయండి. అయితే అది చాలా చాలా సూక్ష్మమైనటువంటి కదలిక. ఇంతవరకు సూర్యుడు కదలడు అని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ మధ్య జరిగినటువంటి పరిశోధనల్లో కూడా సూర్యుడు కూడా చాలా అణుప్రమాణంతో కొంచెం చలనం ఉన్నది ఆయనలో కూడా, తన ఆ స్థాయిలో ఆ స్థితి నుంచి కొంచెం కొంచెం జరుగుతూ ఉన్నాడు అని చెప్పి కూడా శాస్త్రజ్ఞులు నిరూపించారు. అంటే ఆధునిక యంత్ర పరిజ్ఞానం వచ్చే కొంది కూడా మన మహర్షులు అందించినటువంటి విజ్ఞానం అందరికీ కూడా ఇంకా చక్కగా స్పష్టంగా తెలియటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తుకి అధినాయక అయినటువంటి తల్లి చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన. చక్రరాజము అంటే శ్రీచక్రం. ఈ శ్రీచక్రాన్ని ఆశ్రయించి ఉండేటువంటి తల్లి, శ్రీచక్రమే పరమేశ్వరి యొక్క రూపం మొత్తము కూడా, ఇది విశ్వం మొత్తానికి కూడా ప్రతీక అని చెప్పి చెప్పుకున్నాము. తర్వాతి నామాలు పార్వతి పద్మనయన పద్మరాగ సమప్రభ. పార్వతి, ఆమె పార్వతిగా జన్మించింది. పర్వత రాజు అయినటువంటి హిమవంతుడికి కుమార్తెగా జన్మించింది ఒకానొకప్పుడు. తారకాసురుడు అనేటువంటి వాడు చాలా రా గొప్ప రాక్షసుడు. వాడు ఎవరి చేత కూడా మరణం లేకుండానే అడిగాడు వరాన్ని. ఈ రాక్షసులు అందరూ అంతే కదా, మరణం లేకుండా ఎవరికి కూడా సాధ్యం కాదు అది ఎవరికి. అయితే శివపార్వతుల కళ్యాణం జరిగి వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి కుమారస్వామి ద్వారా వాడు మరణిస్తాడు. అందుకని అప్పుడు ఆమె పర్వతరాజపుత్రిగా ఆవిర్భవించిందనమాట. శైలపుత్రి, శైలజ, హిమజ, నగజ, అగజ, ఈ పేర్లన్నీ కూడా అప్పుడు వచ్చినటువంటివి తల్లికి. ఇది కాక పర్వములలో ఉపాసించబడేటువంటి తల్లి. పర్వములు అంటే ఏంటి? పర్వదినాలు, పండుగలు, పర్వభేదములందు వివిధ రీతులలో ఉపాసింపబడుతూ ఉండేటువంటి పరమేశ్వరి అని చెప్పి కూడా ఇది కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. పార్వతి ఆమె ఎటువంటిది? పద్మనయన. పార్వతి పద్మనయన పద్మరాగ సమప్రభ. పద్మరాగమణులు అంటే ఇంతకుముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాము. ఈ పద్మరాగమణులు సింహళంలో దొరికేటువంటి పద్మరాగమణులు చాలా ఎర్రగా ఉంటాయి. ఇవి చాలా శ్రేష్టతమమైనటువంటివి అని కూడా దానిలో భేదాలు మనం చెప్పుకున్నాము. అటువంటి పద్మరాగ మణుల కాంతితో ప్రకాశించేటువంటి, అరుణవర్ణంతో ప్రకాశిస్తూ ఉండేటువంటి జగన్మాత అని ఈ రెండు శ్లోకాలకి మనం ఇక్కడ అర్థం స్థూలంగా వివరించుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలని మనం పఠనం చేసుకుందాం. manuvidya చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. ఈ విధంగా ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకున్నాము యథాశక్తి. తర్వాత భాగంలో మరొక రెండు శ్లోకాలకి పరమేశ్వర అనుగ్రహంతో మళ్ళీ స్థూలమైనటువంటి అర్థం విశదీకరించుకుందాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.